అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పివి శేషారత్నం గారు రచించిన చిదంబర రహస్యం అనే కథను విందాం. ఈ కథ ఏప్రిల్ రెండు వేల పదకొండు చందమామలో ప్రచురింపబడింది. ఒకరోజు మహాత్మా గాంధీ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సుబ్బారావు తన కార్యాలయ గదిలో పాఠశాలకు సంబంధించిన బిల్లులు, రికార్డులు పరిశీలిస్తూ విద్యుత్ బిల్లును చూసి, కార్యదర్శి గారు, గత నెల కంటే ఈ నెలలో ఇంత పెద్ద మొత్తంలో విద్యుత్ బిల్లు వచ్చింది, దీనికి కారణం ఏమిటి అని అడిగాడు విచారంగా. కార్యదర్శి సుబ్రహ్మణ్యం మౌనంగా తలూపారే గాని ఆయనకి ఏం చెయ్యాలో అంతుపట్టలేదు. అయినా ఎలాగైనా ఒక రెండు రోజుల పాటు ఈ విషయం మీద దృష్టి పెట్టి పరిశోధించాలనుకున్నారు. అందుకే ఆ రోజు సాయంత్రం బడిగంట కొట్టగానే పిల్లలందరూ వెళ్ళిన తరువాత అన్ని తరగతి గదులను పరిశీలించసాగాడు. అలా పరిశీలిస్తున్న సమయంలో ఆ ఏడు కొత్తగా పాఠశాలలో చేరిన జయంత్ అనే పదేళ్ల పిల్లాడు, ఓ పొట్టి విద్యార్థి, ప్రతి తరగతి గదిలోకి వెళ్ళి ఫ్యాన్, ట్యూబ్లైట్ స్విచ్లను ఆపడానికి ప్రయత్నిస్తూ అవి అందక అవస్థపడుతూ ఉన్నాడు. మళ్ళీ కొద్దిసేపు ఆలోచించి మాస్టారు గారి బల్లను స్విచ్ బోర్డు దగ్గరకు జరుపుకొని వాటిని ఆపి విజయగర్వంతో నవ్వుకుంటూ ఒక నోట్బుక్లో రాస్తూ చేతివేళ్లతో ఏవే లెక్కలు వేసుకుంటూ పాఠశాల భవనంలోని పదిహేను గదులను, ట్యూబ్లైట్లను, ఫ్యాన్లను, స్విచ్లను అలాగే ఆఫ్ చేసి వెళ్ళిపోతూ కార్యదర్శిని చూసి గతుక్కుమన్నాడు. బడిగంట కొట్టారు కదా, ఇంటికి వెళ్లకుండా ఇక్కడ ఏం చేస్తున్నావు బాబు? తాను ఏమి గమనించనట్టే జయంతిని అడిగాడు కార్యదర్శి. ఈరోజు ఉదయం ఓ చిన్న పని మీద ప్రధానోపాధ్యాయులు గారిని కలవాలని ఆయన కార్యాలయానికి రాబోతూ మీ సంభాషణ విన్నాను సార్. ఎక్కడో విద్యుత్ వృధా అవుతోందని అనిపించింది. వెంటనే నాకు మా నాన్నగారు గుర్తొచ్చారు. మా ఇంట్లో ఎవరైనా కానీ గది బయటకు వచ్చే ముందు లైటు, ఫ్యాన్ స్విచ్లను ఆపకపోతే మా నాన్నగారు వారం రోజుల పాటు వాళ్లతో మాట్లాడరు. అదే మాకు శిక్ష. అందుకే ఇంట్లోనే కాదు, ఎక్కడ విద్యుత్ వృధా అయినా నేను సహించలేను. మా నాన్నగారే నాకు స్ఫూర్తి. అందుకే ఇవాళ పాఠశాల అయ్యాక చూద్దును కదా, అన్ని తరగతి గదుల్లోనూ లైట్లు వెలుగుతున్నాయి, ఫ్యాన్లు తిరుగుతున్నాయి. అందుకే వాటిని ఆఫ్ చేసుకుంటూ వస్తున్నాను అన్నాడు జయంత్. మరి ఆ నోట్ పుస్తకంలో ఏం రాస్తున్నావు అడిగాడు కార్యదర్శి. సార్, రోజు ఎంత విద్యుత్ వృధా అవుతుందో రాస్తున్నాను. మా ఇంట్లో మా నాన్నగారు ఇలాగే లెక్కలు వేస్తారు. అందుకే మన స్కూల్లో కూడా నేను లెక్కలు వేస్తున్నాను. మన తరగతి గదుల్లోని పదిహేను ట్యూబ్లైట్లకి ఒక గంటకి ఒక యూనిట్ చొప్పున, పదిహేను ఫ్యాన్లకి రెండు యూనిట్ల చొప్పున, మర్నాడు మళ్ళీ తరగతులు ప్రారంభమయ్యే వరకు అన్ని గంటల పాటు ఇలాగే లైట్లు వెలుగుతూ ఫ్యాన్లు తిరుగుతూ ఉంటే మన పాఠశాలలో ఎంత విద్యుత్ వృధా అవుతుందో లెక్కలు వేస్తున్నాను. ఇదిగో చూడండి అంటూ లెక్కల వివరాలు చూపించాడు జయంత్.
ఆ కుర్రాడు చెప్పిన లెక్కలకి కార్యదర్శికి కళ్ళు తిరిగాయి. పాఠశాలకు విద్యుత్ బిల్లు ఎక్కువ ఎందుకు వస్తోందో ఆ చిదంబర రహస్యం కాస్త పూర్తిగా అర్థమైంది. తర్వాత జయంత్ ఆయనకు నమస్కరించి ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే ఇందులో తప్పెవరిది, ఎవరిని శిక్షించాలి, ఈ వృధాను అరికట్టడం ఎలా అనే విషయాలను ప్రధానోపాధ్యాయుడితో కలిసి చర్చించాడు. దీనికి వారిరువురు ఒక పరిష్కారం ఆలోచించారు. మర్నాడు ఉదయం పాఠశాల ప్రార్థనా సమావేశంలో జయంత్ను ప్రధానోపాధ్యాయుడు వేదిక మీదకి పిలిచి ఆ విద్యార్థి తన పాఠశాల గదుల్లో వృధా అవుతున్న విద్యుత్తును ఎలా ఆదా చేశాడో అందరికీ చెప్పి అందుకు ప్రశంసించి ఓ పుష్పగుచ్చంతో పాటు మంచి కథల పుస్తకాన్ని అతనికి బహుమతిగా ఇచ్చాడు. ఎంతో గంభీరంగా ఉండే ప్రధానోపాధ్యాయుని మెప్పించి బహుమతి పొందినందుకు గురువులతో పాటు తోటి విద్యార్థులు కూడా జయంత్ను అభినందించారు. ఆ రోజు సాయంత్రం బడిగంట కొట్టాక ప్రధానోపాధ్యాయుడు, కార్యదర్శి పాఠశాలంతా కలియతిరిగారు. ఆశ్చర్యం, ఒక్క గదిలో కూడా లైటు వెలగడం లేదు, ఫ్యాన్ తిరగడం లేదు. తక్కిన పిల్లలంతా పోటీ పడి వాటిని ఆపి వెళుతున్నారని ఇద్దరికీ అర్థమై గుంభనంగా నవ్వుకున్నారు. పిల్లలు, జయంత్ కారణంగా నెల నెల భారీ విద్యుత్ బిల్లు తప్పినందుకు పాఠశాల యాజమాన్యమే కాదు, నిత్య జీవితంలో ప్రధాన శక్తి వనరు అయిన విద్యుత్ ఆదాకు పాఠశాల పిల్లల్లో స్ఫూర్తిని కలిగించినందుకు ఆ ఏడాది జయంత్కు గ్రీన్ కార్ప్ వారు కూడా చక్కని బహుమతి ఇచ్చారు తెలుసా? ఎందుకంటే ఈ భూమి మీద బ్రతకడానికి శక్తి కావాలి. శక్తిని ఒక రూపం నుంచో ఇంకో రూపంలోకి పునరుద్ధరించుకోగలగడం తప్ప కొత్తగా మనం శక్తిని సృష్టించలేం. అర్థమైందా? ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.